మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. ఒక వ్యభిచారిని పట్టుకొని అందరేమో చంపాలి అని వచ్చారు, కానీ అదే వ్యభిచారిని యేసయ్య కుమార్తెగా చూశాడు. ఆ పాపాన్ని చూడట్లా, తన పాపిష్టమైన జీవితాన్ని చూడట్లా, తన పాపిష్టమైన బ్రతుకును చూడట్లేదు. కానీ యేసయ్య అంటున్నాడు, మా యేసయ్య ప్రేమ మారదండి. నువ్వు నేనే దూరం అయిపోతుంటాం, నీవు నేనే దేవుణ్ణి అసహించుకుంటాం, నీవు నేనే ఆయన మీద నిందలేస్తున్నావు, నీవు నేనే ఆయన కాదనుకుని వెళ్తున్నావు, అందులో నువ్వున్నావేమో ఒకసారి ఆలోచించు. ఆయన ఏ రోజు నిన్ను బాధపరిచాడు? ఏ రోజు నిన్ను శిక్షించాడు? ఏ రోజు నీ మీద శిక్షను తీసుకొచ్చి వదిలిపెట్టాడు? లేదే. ఈ రోజు వరకు కూడా నువ్వు శిక్షణ, ఏ శిక్ష నువ్వు అనుభవిస్తున్నావు అంటే అది నీ వల్ల, నీది నీవే. ఆ ఏ రోజు ఆయన నీ మీద శిక్ష మోపడానికి ఇష్టపడని దేవుడు అండి. ఎందుకనంటే ఆయనకి కుళ్ళు కుతంత్రం మనలాగా లేదు. ఆయన పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన వాడు. ఆ పరిశుద్ధుడు పాపిష్టమైన రాళ్ళు ఎదుట నిలబడినాడు. ఆయన ఎవరు? క్రామం, క్రోధం, మోహం, మదమత్సరం లేని అతి పరిశుద్ధుడు. ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఆ రోజు ఆ స్త్రీ ఎదుట నిలబడి అంటున్నాడు, అమ్మా ఇంకా పాపం చేయకు. ఈరోజు యేసయ్య నీతో కూడా అదే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నువ్వు తాగుతున్నావు, తిరుగుతున్నావు, లేకుంటే నీ ఇష్టానుసారంగా ఇంట్లో కూర్చొని ఏమేమో చూస్తూ ఉన్నావేమో, ఫోన్లోని ఏదేదో తలంచుతున్నావేమో, ఏదైతే పాపం నిన్ను ఆవరించిందో ఈరోజు నీతో కూడా అదే మాట్లాడు. ఏమని? ఇంకా పాపం చేయకు. ఎవరు నీ శిక్ష ఎవరు నీకు శిక్ష విధింపలేదు కదా, అయితే నేను కూడా శిక్ష విధింపను అని యేసయ్య చెబుతున్నాడు. ఎందుకనంటే వాళ్ళంతా పాపం చేసిన వాళ్ళండి. ఏదైనా శిక్ష విధించటానికి, శిక్షించటానికి, ఏదైనా చేయటానికి ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే అర్హుడు. కానీ యేసయ్య ఏమంటున్నాడో చూడండి. ఒకవేళ బైబిల్స్ ఉన్నట్లయితే బైబిల్ చూడండి, నేను చదువుతాను, అందరూ కూడా ఆలకించండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదో వచనం, పదకొండో వచనం కూడా. యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు? ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇంకను పాపము చేయకు. వెళ్ళు, నేను కూడా శిక్ష విధింపను, నాకుంది అర్హత, నేనేదైనా చేయగలను, కానీ నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇంకా వెళ్ళి పాపం చేయకో. ఈరోజు చాలామంది మందిరానికి వచ్చినప్పుడు దేవుడు మాట్లాడారు, నీతో మాట్లాడలేదా? మాట్లాడిన తర్వాత పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా బ్రతకాలని ప్రభువు చెప్పాడు. నువ్వు నిర్ణయాలు తీసుకున్నావు, మరలా ఏం చేస్తున్నావు? పడిపోయి పాపంలో లేవా? పాపంలో నువ్వు జీవించట్లేదా? పాపం నిన్ను ఏదో ఒకరోజు నాశనం చేస్తుంది. యేసయ్య చెప్పాడు కదా, ఇంకా పాపం చేయకని. ఒకరోజు ఒక వ్యక్తి స్వస్థ పొందుకున్న తర్వాత దేవాలయంలో అదే ప్రవర్తన కలిగి మరలా బ్రతుకుతున్నప్పుడు యేసు అతను చూసి, ఇంకా మరింతగా కీడు నీ మీదకి రాకున్నట్లు జాగ్రత్త పడు అని ప్రభు చెప్పాడు. ఈరోజు నీకు ఒక హెచ్చరిక అనుకుంటావు, దేవుడిస్తున్న మాట అనుకుంటావు, సరి చేసుకోవడానికి అనుకుంటావు, నీ ఇష్టం అది. ప్రభు ఒకటే చెప్తున్నాడు, ఆ పాపం విడిచిపెట్టు, ఆ పాపంలో ఉండమాకు. ఆ స్త్రీతో అదే చెబుతున్నాడు, ఇంకనూ పాపం చేయకు, నీతిగా జీవించండి. యేసయ్య చెప్తున్న ఈ మాటను అంగీకరించి, ఒకవేళ ఇప్పటికే తప్పిపోయి ఉన్నట్లయితే, ఆ స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు అందరు చంపాలనుకున్నారు. యేసయ్య ఆమెని క్షమించాలని, ఆమెకు ఒక నూతన జీవితం ఇవ్వాలని, ఆమెను బ్రతికింపు చేయాలని, ఆమెకి ఒక నూతనమైన బ్రతుకునివ్వాలని యేసయ్య ఆశపడ్డాడు. అలాగనే నీకు కూడా ఈరోజు యేసయ్య ఒక నూతనమైన జీవితాన్ని ఇవ్వాలి అని ఆశపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేస్తావా? ఆయన క్షమాపణ కోరుతావా? అడుగుతావా? కళ్ళు మూసుకో. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఇప్పటి వరకు నాయన ఎంతోమంది నాయన ఈ వాక్యాన్ని విన్నారు, వారి జీవితాలను సరిచేసుకున్నారు నాయన. ఎంతోమంది ప్రభా నీ ప్రేమను గ్రహించారు, నీ కొరకు సాక్షులకు బ్రతకాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఒక్కరు మీరు కనికరించి దేవా, తిరిగి వచ్చిన వారిని, పాపం నుంచి క్షమాపణ కోరిన వారిని, మమ్మల్ని అందరినీ నాయన నువ్వు క్షమించి నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.